అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు ఉన్నాయి. అలాంటి వాటిలోనే ఒకటి ఈ అండర్ గ్రౌండ్ మార్వెల్ అయిన గొఫ్రె డే పడిరాక్. ఈ గొఫ్రె డే పడిరాక్ అనేది యూరోప్లోనే ఒక పెద్ద అండర్ గ్రౌండ్ కేవ్. అసలు ఈ కేవ్ సంగతి ఏంటి, అసలు ఈ కేవ్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఈ రాక్ ఫార్మేషన్ ఎలా జరిగింది అనే దాని గురించి మనం సైంటిఫిక్గా చూద్దాం. అంతేకాకుండా ఈ రాక్ ఫార్మేషన్తో కూడిన వాటి వలన క్లైమేటిక్ చేంజెస్ని ఎలా కనుక్కున్నారు, అంతేకాకుండా అండర్ గ్రౌండ్లో ఒక రివర్ ఉంది, దాని సంగతి ఏంటి, వీటిలన్నిటి గురించి జస్ట్ నార్మల్గా అనలైజ్ చేయడం కాకుండా డీటెయిల్స్లోకి వెళ్ళి సైంటిఫిక్ ఆస్పెక్ట్లో ఈ సబ్జెక్ట్ని క్లియర్గా చూద్దాం. ఇలాంటి ఒక అంధకారంలో కూడా జీవం ఉంది, లైఫ్ ఫామ్ అయింది. అసలు ఆ లైఫ్ ఇలాంటి ప్లేస్లో కూడా ఫామ్ అయిందంటే హోప్కి ఉండే మీనింగ్ ఎలాంటిదో అర్థం చేసుకుందాం. ఇంకెందుకు late, let's decode this underground marvel. 1889లో Edward martial అనే మనిషి ఈ గోఫ్ని డిస్కవర్ చేశారు. నేను ఇక్కడ నించుని 360 డిగ్రీస్లో చూస్తూ పైకి అలా తలెత్తి చూడగానే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇదేదో చిన్న చితక విషయం కాదు. ఆకాశాన్ని అంటే అంత పెద్ద పెద్ద గోడల్లాంటి ఈ ఫార్మేషన్ ఏదైతే జరిగిందో, ఆ పైనుంచి పడుతున్న నీటి చార నాకైతే ఎగ్జాక్ట్గా గంగాదేవి గుర్తొచ్చారు. ఈ చీకటి మాత్రం నా మదిలో ఎక్కడో చోట నన్ను ఐడెంటిఫై చేయి, నన్ను డీకోడ్ చేయి అని నాకు చెప్తున్నట్టు నాకు అనిపించింది. ఇప్పుడు మనం ఎంట్రన్స్లో ఉన్నాం. ఇలాంటి కేవ్స్ అసలు ఎలా ఫామ్ అవుతాయంటే దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. స్లైట్గా ఎసిడిక్ రెయిన్ వాటర్ ఏదైతే ఉంటుందో అది ఆ వాటర్ ఎప్పుడైతే సాయిల్ ద్వారా వెళ్తుందో అప్పుడు అదొక వీక్ యాసిడ్ అయిపోతుంది. వీక్ యాసిడ్ అయినది లైమ్ స్టోన్ మీద పడి దాన్ని స్లోగా డిజాల్వ్ చేయడం మొదలు పెడుతుంది. కొన్ని సంవత్సరాలకి ఈ ఫార్మేషన్ ఏమవుతుందంటే అండర్ గ్రౌండ్లో ప్యాసేజెస్గా తయారవుతుంది. సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం 2 మిలియన్ ఇయర్స్ ముందే ఈ రాక్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది అని నమ్ముతున్నాం. ఇప్పుడు మనం కొంచెం సేపు ప్రకృతి గురించి ఆలోచిస్తే ఈ స్లో ఫార్మేషన్ ఎంత పవర్ఫుల్ ఫోర్సో మనకు అర్థమవుతుంది. 2 మిలియన్ ఇయర్స్ నుంచి ఫామ్ అవుతున్న ఈ బెడ్ రాక్ ఇది చూస్తే నాకు అనిపించేది ఏంటంటే, slow and steady win the race అనేదానికి ప్రకృతి ఒక కొత్త అర్థాన్ని చూపించింది ఇక్కడని. ఇప్పుడు మనం చూస్తున్నది అండర్ గ్రౌండ్ రివర్. అసలు ఈ విషయం, అసలు ఈ సిట్యుయేషన్ చూసిన వెంటనే నాకు బ్రీత్ టేకింగ్ ఆ ఇన్స్పైరింగ్ యాక్షన్లా అనిపించింది. ఇది ప్రకృతి ఎంత పవర్ఫుల్లో మన మైండ్ కూడా అంతే పవర్ఫుల్. ఇది చూసిన వెంటనే నా మైండ్కి వచ్చిన ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీకు అదే వచ్చి ఉండొచ్చు, అసలు ఇందులో చేపలు ఎందుకు లేవు, అసలు ఆక్వాటిక్ లైఫ్ ఇక్కడ ఎందుకు లేదని. దానికి నాకు వచ్చిన సైంటిఫిక్ ఆన్సర్ ఏంటంటే, ఈ కేవ్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ ఐసోలేషన్లో ఉంది. అంటే బయట నుంచి సన్లైట్ లోపలికి రావట్లేదు. అంటే లోపల ఫుడ్ సోర్సెస్ క్రియేట్ చేయడానికి ఆసరాయే లేదు. ఇక్కడ అందరం నించున్నది కేవ్లోని వాటర్ రైడ్ కోసం. అంటే ఈ రివర్ మీద కూడా బోట్ వేసుకుని ఒక చోట నుంచి ఇంకో చోట వరకు వెళ్ళొచ్చమంట. అలా వెళ్ళాం. బట్ ఆబ్వియస్లీ ఈ టైంలోని ఫోన్ బయటికి తీయడం చాలా రిస్క్ అన్నారు. ఒక 15 మందికి కూర్చుని ఒక బోట్ ఉంది. కొంచెం బోట్ మీద అటు ఇటు తిరిగితే పక్కన ఏదో ఒక లైమ్ స్టోన్ ఖచ్చితంగా తలకి తగిలే ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి ప్రదేశం అది. కానీ ఈ వాటర్ని చూస్తే ఇది ఎప్పుడూ కంటిన్యూస్గా 12 డిగ్రీస్ని కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తుంది. వాటర్ కూడా చాలా ప్యూర్గా, క్లియర్గా ఉన్నాయి. అంతేకాకుండా ఎన్నో లైమ్ స్టోన్ ఫార్మేషన్స్ని ఏర్పాటు చేస్తూ ఈ భూమిని, ఈ పర్టికులర్ రాక్ ఫార్మేషన్ని ఒక షేప్లో తీసుకొచ్చింది ఈ వాటర్. ఎన్నో లైమ్ స్టోన్స్ని టచ్ చేసి వచ్చింది. ఇక్కడ యాక్చువల్ హీరో వచ్చేసి కాల్షియం కార్బోనేట్. ఎందుకంటే ఈ ఫార్మేషన్స్ అన్నిటినీ చూస్తే దీనికి వెనకాల ఉన్న సైంటిఫిక్ హీరో వచ్చేసి కాల్షియం కార్బోనేట్. ఒక్కొక్క ఫార్మేషన్ ఒక్కొక్క యునీక్ స్ట్రక్చరల్తో ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫార్మేషన్స్ని స్టాలిక్టైటిస్ అండ్ స్టాలిక్మైటిస్ అంటారు. అంటే ఇప్పుడు ఈ వాటర్ డ్రిప్ అవుతుంటుంది కదా, ఆ రాక్ పైనుంచి step by step, step by step drip అవుతూ కింద పడుతుంది. సో పైనుంచి ఒక ఫార్మేషన్ ఏర్పడుతుంది. ఆ డ్రిప్ అయినవి కింద ఉంటాయి కదా, అలా కింద నుంచి కూడా మళ్ళీ పైకి వెళ్తుంది అనమాట. ఇలా పైనుంచి కింద నుంచి వచ్చే 2 డిఫరెంట్ స్ట్రక్చర్స్తో ఈ మొత్తం కేవ్ ఫామ్ అయింది. సైంటిఫిక్ ఆస్పెక్ట్లో మాట్లాడాలంటే 1 సెంటీమీటర్ వచ్చేసి 100 ఇయర్స్ పడుతుంది. అంటే ఇక్కడ ఉన్నవి కొన్ని 100,000 ఇయర్స్ కన్నా పెద్దవని. ఇలాంటి వాటి గురించి మనం డీకోడ్ చేసేటప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే క్లైమేట్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో ఈ రాక్ ఫార్మేషన్స్ బట్టి మనం డీకోడ్ చేయొచ్చు. గత 100 years, 1000 years, million years back ఎలా ఉన్నదో కూడా. ఇదొక డిక్షనరీ లాంటిది. ఈ మినరల్ డిపాజిట్ని చూసి నేను పాస్ట్ ఎలా ఉన్నదో ఎస్టిమేట్ చేయగలుగుతున్నాను సైంటిఫిక్ ఆస్పెక్ట్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లేయర్స్ ఏవైతే ఉన్నాయో రాక్ ఫార్మేషన్ మీద ఉన్నవి, స్టాలిగ్మైటిస్ మీద కావచ్చు, స్టాలక్టైటిస్ మీద కూడా కావచ్చు, అవి చూస్తే పాస్ట్లో రెయిన్ఫాల్ ఎలా జరిగి ఉంటుంది, క్లైమేట్ చేంజెస్ ఎలా మారి ఉంటాయో ఇక్కడ నుంచి ఎస్టిమేట్ చేయొచ్చు. ఈ పదిరాక్ కేవ్ ఇక్కడ వరకు వచ్చాక నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇంత చీకటి, ఇంత డార్క్ వరల్డ్లో కూడా లైఫ్ ఎవాల్వ్ అయింది. ఇక్కడ కూడా లైఫ్ ఎవాల్వ్ అయిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అండర్గ్రౌండ్లో ఉన్న ఆ రివర్కి ఒక స్టాగ్నెంట్ పొజిషన్ వరకు వచ్చాం. దీని తర్వాత కూడా ఇంకా రివర్ రన్ అయింది. దీని తర్వాత మనుషుల్ని అలౌ చేయట్లేదు వెళ్ళడానికి, ఎందుకంటే ఇంకా అక్కడ దాటామంటే ఇంకా డేంజర్ స్టార్ట్ అయ్యే జోన్ ఉందని. కానీ ఇక్కడ నించుని ఈ చుట్టుపక్కల ప్రదేశాన్ని చూస్తే ప్రపంచంలోనే ఇదొక ప్లేస్ అనడానికి ఏ దాఖలాలు లేనంత అద్భుతంగా ఉంది. మనం ఉన్న ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీకి, మనం ఉన్న ఈ ప్రపంచానికి, ఈ ప్లేస్కి ఎక్కడ కొంచెం కూడా సంబంధం లేనంత బాగుంది అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వన్స్ ఇన్ ఏ వైల్ మనం ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఎర్త్ అండ్ ఈ నేచర్తో మనకున్న కనెక్టివిటీ చాలా బాగా అర్థమవుతుంది. నేను ఈ ప్లేస్కి వచ్చిన దగ్గర నుంచి మనిషి చేయలేని ఎన్నో విషయాల గురించి నాకు చాలా క్లారిటీగా అర్థమైంది. ఇలాంటి ప్లేస్ కూడా మనం ఒక బోట్ వేసుకుని వెళ్ళగలుగుతున్నాం అంటే మన శక్తి కూడా అర్థమైంది. ఒక సైడ్ సైంటిఫిక్ రీసెర్చ్ చేస్తున్నా, ఒక సైడ్ అర్థం అవ్వాలి అని ఎంత ఆలోచిస్తున్నా, ఒక విషయం మాత్రం క్లియర్గా చెప్పగలను. అదేంటంటే నేచర్ ఎంత తవ్వినా ఏదో ఒక విషయం ఇంకా మిస్టీరియస్గానే ఉంచుతుంది. ఈ పదిరాక్ కేవ్ నాలో ఉన్న క్యూరియాసిటీని సాటిస్ఫై చేయడమే కాకుండా నాలో నాకే తెలియని ఈ ప్రపంచంతో ఈ నేచర్తో ఉన్న కనెక్టివిటీని చాలా బాగా పెంచింది. వందల వేల లక్షలాది సంవత్సరాల నుంచి ఫామ్ అయిన ఈ రాక్స్ ఏవైతే ఉన్నాయో, దాని చుట్టూ ఉన్న మినరల్స్ కావచ్చు, దాని చుట్టూ ఉన్న కథలు కావచ్చు, మనం ఎంత తెలుసుకున్నా ఇంకా ఏదో ఉన్నది అని క్లియర్గా బల్ల గుద్ది చెప్తుంది. న్యాచురల్ ప్రాసెసెస్ ఎంత స్లోగా ఉన్నా ఆ స్లోలోనే ఒక రకమైన ఫోర్స్ ఉంది అని అర్థమవుతుంది. నేచర్ని డీకోడ్ చేయడం అంత ఈజీ అయితే కాదు, కానీ ప్రతిసారి ఏదో ఒకలా డీకోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేద్దాం. And thanks for watching. ఇంకొక డీకోడింగ్ సెషన్తో మళ్ళీ కలుద్దాం. See you. Thank you all. Have a nice day.